Hi friends, మీరు చూస్తున్నది R B tech and education channel. Friends, first time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే government job updates, D S C, TET, CTET ఏ latest update అయినా మీ మొబైల్లో ముందు పొందగలరు. అయితే ఈరోజు న్యూస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇరవై వేల పోస్టుల్ని భర్తీ చేసేది ఎప్పుడు అనే క్వశ్చన్ మార్క్తో ఈరోజు ప్రజాశక్తి పేపర్లో న్యూస్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి. జ్ఞానభేరితో ప్రజాధనం వృధా, డివైఎఫ్ఐ. క్యాబినెట్లో ప్రకటించిన ఇరవై వేల పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు భర్తీ చేస్తుందని డివైఎఫ్ఐ ప్రశ్నించింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు జి రామన్న, ఎం సూర్యారావు బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఇరవై వేల పోస్టులను భర్తీ చేస్తామని ఈ నెల రెండున జరిగిన క్యాబినెట్లో ప్రకటించారని వారు గుర్తు చేశారు. ఇరవై రోజులు గడిచినా ఇప్పటివరకు దీనిపై ఎటువంటి ప్రకటన వెలువడలేదని తెలిపారు. రెండు వేల పదహారు ఏప్రిల్లో కూడా ఇరవై వేల రెండు వందల యాభై పోస్టులను విడుదల చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందులో సగమే భర్తీ చేసిందని వివరించారు. మిగిలిన పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయకుండా నిరుద్యోగుల్ని మోసం చేస్తుందని విమర్శించారు. ఈ ప్రకటనను నమ్ముకొని ఏపీపీఎస్సీ క్యాలెండర్ విడుదల చేసిందని, నిరుద్యోగులకు కోచింగ్ల వెంట తిప్పి అప్పుల పాలు చేసిందని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయకుండా జ్ఞానభేరి కార్యక్రమంతో ప్రజాధనాన్ని వృధా చేస్తుందని విమర్శించారు. ప్రచారానికి ముఖ్యమంత్రి ఇచ్చే ప్రాధాన్యత పోస్టుల భర్తీలో లేదన్నారు. ఇప్పటికైనా స్పందించి నోటిఫికేషన్లు ఇవ్వాలని, నిరుద్యోగులతో ఆడుకుంటే తగిన పరిహారం చెల్లించాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ అనేది ఈ విధంగా రావడం జరిగింది. అలాగే daily D S C updates, government job updates మీ మొబైల్లో పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇవ్వడం జరిగింది, టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్స్లో ఫేస్బుక్ పేజ్ లైక్ చేసినట్లయితే మీరు అప్డేట్స్ పొందగలరు friends. Okay friends, D S C notification కోసం వెయిట్ చేయకుండా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. Thanks for watching and all the best. Jai Hind.